టేబుల్ సమావేశంలో పాల్గొన్న వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పెద్దలు, మేధావులందరికీ ముందుగా CPM పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సరిగ్గా పాలకులు జనవరి 26వ తేదీన రాజ్యాంగంలో ఉన్న సూత్రాలని వల్లెవేస్తూ ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి అసలు సిసలైన వారసులు మేమే అని చెప్పుకుంటున్న రోజు అందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేసి వాటిలో మేము ఘనత సాధించామని చెప్పి చెప్పుకునే రోజు ఉదయం. ఆ ఉదయం నుంచి అర్ధరాత్రి 11:30కి ఆ సూత్రాలన్నీ మారిపోయాయి. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, పాలకులు రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ఇష్టానుసారంగా వ్యవహరించే హక్కు మీకు ఎవరిచ్చారు? అంటే రాజ్యాంగం అంటే మీరు చెప్పిందే రాజ్యాంగమా? మీరు చెప్పింది రాజ్యాంగం కాదు. ఎందుకంటే పాలకులు ఈరోజు మీకు అధికారం ఉంటుంది, రేపు ఇంకొకరు అధికారంలోకి వస్తారు. కానీ ఇక్కడ రెండు మూడు మౌలిక ప్రశ్నలు మన ముందున్నాయి. మొదటి ప్రశ్న ఏంటంటే, రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ఇచ్చింది. మరి ఈ సమాన హక్కుల్ని అమలు చేయటంలో పాలకులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? రెండోది, రాజ్యాంగంలో ఇంకా స్పష్టమైన మాట చెప్పారు, బలహీనుడికి అండగా మొత్తం బలవంతులంతా కలిపి అండగా ఉండాలని చెప్పి రాజ్యాంగం చెప్తోంది. నేను అడుగుతున్నాను, ఇక్కడున్న బలహీనునికి ఏ రకంగా అండనిచ్చారని చెప్పి అడుగుతున్నాను. ఇక మూడో అంశం, పాలకులకి ఇల్లు కూల్చడం కొత్త ఏమీ కాదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు బాధితులు కూడా ఉన్నారు కొద్దిమంది. కడప నగరంలో వివిధ ప్రాంతాల్లో అనేక మంది పేదలు ఇల్లు వేసుకుని ఉంటే దళితులు, పేదలు రూపాయి రూపాయి పోగేసి డబ్బులు కూడబెట్టుకుని కట్టేటువంటి ఇళ్ళని కాలువ పక్కన ఉన్నాయని, బుగ్గవంక పక్కన ఉన్నాయని, రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని వందలాది మంది ఇళ్ళని, పేద ఇళ్ళని కూల్చేశారు. ఇది కొత్త కాదు, దీని గురించి నేను వస్తాను ప్రస్తావన. అంటే ప్రభుత్వమే పేదల ఇళ్లను కూల్చడానికి చేసేటువంటి చర్యల్లో భాగంగానే మేము ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి వైఖరితో ఈరోజు ముందుంటుంది. ఇక కీలకమైనటువంటి ప్రశ్న, ఇక్కడ ప్రభుత్వం అంతా చెప్తుంది, స్వయానా పోలీసులు ఎస్పీ గారు చెప్తున్నారు. నేను ఎస్పీ గారిని ఒక ప్రశ్న అడుగుతున్నాను ఈ రౌండ్ టేబుల్ మీటింగ్ సందర్భంగా. మీరు చెప్తున్నారు రోజు ప్రెస్ మీట్లు పెట్టి లేకపోతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మేము ప్రజానికానికి అండగా ఉంటాం. ఎవరికైనా అన్యాయం జరిగితే మా దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. గంజాయి ఎక్కడెక్కడున్నారో చెట్లలోకి దూరి మేము గంజాయిలను పట్టుకుంటున్నామని చెప్పి మీరు చెప్తున్నారు. మేము సవాల్ చేస్తున్నాను, మీరు కడప నడిబొడ్డున ఎస్పీ ఆఫీస్కి కూతవేటు దూరంలో, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి 4 అడుగుల దూరంలో అర్ధరాత్రి 11:30కు వచ్చి ఇల్లు కొలుస్తుంటే మీరేం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కళ్ళు కనిపించడం లేదా? మీ సీసీ కెమెరాలు పనిచేయటం లేదా? మీ డ్రోన్ కెమెరాలు చెడిపోయాయా? మీ నిఘా వ్యవస్థ ఏమైంది? మీరు చెప్పుకుంటున్నారు, ఎవరైనా ఒక మహిళనో కుటుంబమో ఆత్మహత్య చేసుకొని రైలు కింద పడిపోతుంటే మా పోలీసులు వెళ్ళి శకన్ల మీద పట్టుకున్నారని చెప్పి అడుగుతూ చెప్తున్నారే మీరు. మేము దాన్ని స్వాగతిస్తాం. మరి నడి రోడ్డు మీద ఇంత ఘోరమైనటువంటి అఘాయిత్యం జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? పోలీస్ అధికారులు మీరు సమాధానం చెప్పండి. సమాధానం లేకపోతే మా దగ్గర సమాధానం లేదని మీరు ప్రకటించండి. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ మీరు చేయట్లేదు. అర్ధరాత్రి కూల్చేసేటప్పుడు జరిగిన ఘటన ఇందాక వెంకట శివ చెప్పాడు, చుట్టూ ఇటుపక్క ఒకరు, అటుపక్క ఒకరు, అటుపక్క ఒకరు. ఈ ప్రాంతంలో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? మేము ఒక ధర్నా చేస్తున్నామంటే అక్కడ కలెక్టరేట్ దగ్గర మీరు చేసే ధర్నా మాకు తెలియాలంటున్నారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థని సందు సందున మీరు పెట్టారు. ఆ వ్యవస్థ చేసినటువంటి పని ఏంటి? నిజంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పని చేయకపోతే వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి. పని చేసి ఉంటే ఆ సమాచారాన్ని ఎందుకు దాచిపెట్టారో మీరు ప్రజానికానికి సమాధానం చెప్పాలి. అంటే మీరు చెప్తున్న దానికి ఆచరణకి చాలా తేడా ఉంది. నేను ఇక్కడ పోలీసులు ఒకరే కాదు, కార్పొరేషన్ కమిషనర్ గారికి మేము చెప్పాము, ఆయన మీరేం చేసుకుంటారో చేసుకోకండి అని చెప్పి అడుగుతున్నాడు. ఆయన చెప్తున్నాడు, గ్రీవెన్స్ సెల్ పెట్టి రోజు చెప్తున్నాడు ఆయన, ఏ ప్రజానికి ఏ సమస్య వచ్చినా మేము అండగా ఉంటామని చెప్పి. ఒక దళిత న్యాయవాది, మామూలు సాధారణ మనిషి కాదు, న్యాయవాది వచ్చి అయ్యా కమిషనర్ గారు నా ఇంట్లో సమస్య ఉంది, ఈ సమస్య పరిష్కారానికి మీరు జోక్యం చేసుకోండి, పరిష్కారం చేయండి, నాకు న్యాయం చేయండి అని చెప్పి అడుగుతుంటే మీరు చెప్పినటువంటి మాట ఏంటి? దళితులు పేదలంటే మీకు అభిమానం లేదా అంటే వాళ్ళు ఒకటి అనుకున్నారు, మేము వందలాది పేద ఇళ్ళను కూల్చేసాం కాబట్టి ఎవరేం పీక్కోలేదు, కాబట్టి ఇప్పుడు ఎవరిల్లు అయినా సరే పీకుతాం, ఇష్టానుసారంగా ప్రైవేట్ స్థలాల్లో కూడా జోక్యం చేసుకుంటాం, ఇది ఒక ఆటవిక రాజ్యంగా మేము మారుస్తాం, కానీ ఎవడు మమ్మల్ని ఏం చేయలేనటువంటి అహంకారంతో మీరు ఉన్నారా? చూస్తూ అంగీకరించిన సమాజం.
వ్యవస్థలో మీరు పనిచేయాలి, వ్యవస్థకు అనుగుణంగా పనిచేయాలి. మీకు నచ్చిన వాళ్ళకు ఒకవైపు, నచ్చని వాళ్ళకు ఒకవైపు వ్యవహరించేటువంటి తీరుని ఇక్కడ ఉన్నటువంటి CPM పార్టీ అంగీకరించదు. దీన్ని పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తాం. దీన్ని ఎదుర్కోవడానికి అవసరమైతే రాజ్యాంగబద్ధంగా కూడా పోరాటం చేస్తాం. ఏమండి, ఆడపిల్లలు పాపం మహిళలు వచ్చారు, వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు. రోడ్డు మీద కూర్చుంటే ఏమంటున్నారు? మీరు ఇక్కడ రోడ్డు మీద కూర్చోడానికి వీల్లేదు, మీరు ఏమైనా చేయదలుచుకుంటే మీ స్థలంలో పోయి చేసుకోండి. నేను అడుగుతున్నాను, కూల్చేటప్పుడు మీరు ఇక్కడ ఆలస్యంగా ఎందుకు వచ్చారు? కూల్చే నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, ఈ పోలీస్ యంత్రాంగం, ఈ రెవెన్యూ యంత్రాంగం, ఈ అధికార యంత్రాంగం కూల్చక ముందే తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవడంలో ఘోరంగా విఫలమైంది. దీనికి అధికార పక్షం, అధికార పార్టీ నేతలు, కమిషనర్, ఎస్పీ అందరూ సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ ఏమీ తెలియక జరిగేటువంటి కాదు ఇవి. ఎవరిని ఏం చేసినా సరే మేము అధికారులం, మా ఇష్టం వచ్చిన తీరుతో మేము వాదిస్తాం, కాబట్టి మాది చలామణి అది అవుతుంది అనేటువంటి ధోరణితో వ్యవహరిస్తున్నారు. అందుకే రాజ్యాంగం చెప్పింది, ఇట్లా తిక్క తిక్క అధికారులంతా ఉంటారు, ఇష్టానుసారంగా చేస్తారనే. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ఘటన మొత్తం ప్రజానికాన్ని అనుమాన స్థితిలోకి నెట్టింది, అభద్రతా భావంలోకి నెట్టారు. మాకేమైనా జరిగితే ఎవరండా, మాకేదైనా ఇబ్బంది వస్తే ఎవరు ఆదుకుంటారు? పోలీసుల దగ్గరికి వెళ్తే చాలా మంది చెప్తున్నారు ప్రజలు, మేము రెవెన్యూ ఆఫీస్కి పోతే, పోలీస్ స్టేషన్ పోతే మా సమస్య పట్టించుకునే దిక్కులేరు, ఎవరికి చెప్పాలో అర్థం కాదు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక మహిళ చెప్తుంది, ఈ పోలీస్ స్టేషన్కి రావడం కంటే గోదావరిని ఆత్మహత్య చేసుకుని సావడం మేలని చెప్పి చెప్తున్నారు. అంటే సామాన్యులకి రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. అందుకోసం మనం చేయాల్సినటువంటి పోరాటం వ్యవస్థ మీద పోరాటం చేయాలి తప్ప వ్యక్తుల మీద పోరాటం కాదు. కాబట్టి రానున్న కాలంలో ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను అధిగమించడం కోసం, ఈ లోపాలని ఎదిరించడం కోసం మనందరం సమయ స్ఫూర్తితో ముందుకు పోవడానికి అందరం సంసిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఈ రౌండ్ టేబుల్లో బాధితులకు అండగా నిలబడ్డ మీ అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.